హలో అండి, నేనైతే ఈరోజు ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చేస్తున్నానండి. చాలా తొందరగా చేసేసుకోవచ్చండి, ఇది చాలా ఈజీ కూడా, ఎవరైనా చేసేసుకోవచ్చు. ఇది ఇదే ఓట్స్తో అయితే చేశానండి నేను, ఓట్స్ దోశ అనమాట. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం చేసి ఇవ్వచ్చు అనమాట పిల్లలకు మనము. చాలా ఈజీ అండి, ఎలా చేయాలో మీరు ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే నేను ఒక కప్పు ఓట్స్ తీసుకున్నానండి. తీసుకొని దాన్ని మిక్సర్కి వేసేసుకున్నాను మెత్తగా పౌడర్ లాగా. తర్వాత అదే కప్పుతో ఒక హాఫ్ కప్ అయితే గోధుమ రవ్వ తీసుకున్నాను. ఆ రవ్వ కూడా మిక్సర్కి వేసేసుకున్నానండి నేను. ఇలా మిక్సర్కి వేసేసుకోవాలన్నమాట. తర్వాత హాఫ్ కప్పు కన్నా కొంచెం తక్కువగా బియ్యం పిండి తీసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర వేసుకొని ఇలా మిక్సర్కి వేసేసుకున్నానండి. ఇది మొత్తాన్ని ఈ పేస్ట్ని మనం పిండిలో వేసేసుకోవాలన్నమాట. ఓట్స్ చాలా చప్పగా ఉంటాయి కదండి, ఇలా మనం మసాలా లాగా వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఒక హాఫ్ కప్ అయితే పెరుగు తీసుకున్నాను. పెరుగు తీసుకోవడం వల్ల కొంచెం తొందరగా పులుస్తుంది అనమాట మనకు పిండి, కొంచెం పుల్ల పుల్లగా కూడా వస్తాయి దోశలు, అందుకే. తర్వాత ఇలా మొత్తాన్ని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఒకేసారి మొత్తం వాటర్ వేయకూడదు, ఇలా ఉండలు కట్టేస్తుంది కదా, అందుకే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి దీన్ని. ఇదైతే చాలా తొందరగా అయిపోతుందండి మనకు, హెల్త్కు కూడా చాలా మంచిది. నేను ఓట్స్తో అయితే ఉప్మా కూడా చేశానండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావలసిన వాళ్ళు చూడండి. హెల్త్కు కూడా చాలా మంచిదండి ఇది. డైట్ చేస్తున్న వాళ్ళైతే డైలీ వన్ టైం తీసుకుంటే చాలా యూజ్ అవుతుంది ఇది. దీంట్లో పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి, అందుకే చాలా హెల్త్కు కూడా చాలా మంచిది. కార్బోహైడ్రేట్స్ కూడా వస్తాయన్నమాట. ఇలా పిల్లలకు హెల్తీ ఫుడ్ అలవాటు చేస్తే అన్నీ తింటారనమాట. అందుకే ఇలా వెరైటీగా చేసిస్తే తింటారు వాళ్ళు, ఉట్టి ఓట్స్ అయితే తినరు కదా. ఇలా మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా అలాగా పెట్టేసేయాలి. తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకుంటున్నాను నేను. పిండికి ఎంత కావాలో అంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
మనం ఎంత వాటర్ వేసుకోవాలో చూసుకోవాలన్నమాట. దోశ ప్యాటర్న్ ఎలా వస్తుందో అలా కలుపుకోవాలి. దీన్ని వాటర్ కన్సిస్టెంట్ చూసుకొని వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు పెనం పెట్టాలి. పెనం పైన దోశలాగా వేసేస్తున్నాను చూడండి. చాలా తొందరగా కూడా అయిపోయిందండి ఇది నాకు ఉదయము. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో దోశలు. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే అండి ఓట్స్ దోశ. మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకే, thank you అండి.